వెల్కమ్ టు ఐ ఐడిన్స్ మీడియా ఓం నమో వెంకటేశాయ తిరుమల శ్రీవారికి పరమ భక్తురాలైనటువంటి కర్పూర పద్మావతి యొక్క స్టోరీని అయితే మీకు తెలిపేందుకు నేనైతే వచ్చేసాను విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్ద కాద గ్రామానికి మనం లో చూడొచ్చు కొండ కోన తప్పితే అసలు ఇక్కడ ఏ జన సంచారం కూడా పెద్దగా లేదు ఎందుకంటే ఒక ఊరికి చివరిన ఉన్న ప్రాంతం ఇది సో ఇక్కడ అయ్యవారు వెలసారంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలుగుతుంది సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలుస్తున్నానంటూ కర్పూర పద్మావతికి చెప్పడం ఏంటి నుండి ఆమె ఇక్కడ ఈ అడవిలోనే స్వామివారిని స్మరిస్తూ స్వామివారిని ఆరాధిస్తూ స్వామివారి సేవలో తరిస్తున్న పద్మావతి దేవి అమ్మవారి గురించి అయితే చాలా తెలుసుకోవాలి సో ఇది నానానికి ఒకవైపు ఆమెకున్న భక్తి అయితే ఇంకోవైపు ఏంటంటే ఆమె కేవలం స్వామి కోసం తీసుకువెళ్ళే ప్రసాదం ఏంటంటే కర్పూరాన్ని మాత్రమే ఆహారంగా భావించి దాదాపు ఎనభై ఐదు సంవత్సరాలుగా జీవిస్తుంది సో ఇలాంటి పరమ భక్తురాలని చూడడం ఎంత అదృష్టమో కదా సో మీరు కూడా అమ్మవారిని దర్శించుకుందరు పదండి నమో వెంకటేశాయ వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలుగా మారినటువంటి కర్పూర పద్మావతి దేవి యొక్క కథను మీకైతే నేను వినిపించేందుకు విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్ద కథ గ్రామానికైతే వచ్చేస్తాను సో ముందుగా స్వామివారిని దర్శించుకోండి అమ్మవారు స్వామివారిని ఎలా ఆరాధిస్తారంటే అది మాటల్లో కూడా చెప్పలేనిది దగ్గర దగ్గర దాదాపు తొంభై సంవత్సరాల క్రితం స్వామివారు ఈ కొండపైన ఉన్నాను ఇక్కడే వెలిసాను అని ఆమెకి పన్నెండు సంవత్సరాల ప్రాయంలో ఆమెకు ఒక సందేశాన్ని ఇచ్చిన వెంటనే నా స్వామి సేవకము నేను వెళ్ళాలి నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు స్వామి నా కోసం కొండ మీద ఎదురు చూస్తున్నారంటూ ఆ పద్మావతి దేవి అమ్మవారు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో ఇక్కడికి వచ్చేసారు కొండపై కొలువై ఉన్నాను సో నన్ను సేవించుకు తరించని పద్మావతి దేవికి ఎప్పుడైతే సందేశాన్ని ఇచ్చారో ఆమె ఆ టైం నుండి కూడా ఇక్కడికే వచ్చేసి అంటే ఈ కొండగొట్ట మీద ఉన్న స్వామివారికి సేవలు చేసుకుంటూ ఆమె కనీసం తిండి కూడా అంటే నరులు తిండే నరులు తినే తిండిని కూడా ఆమె భుజించదు కేవలం హారతి కర్పూరాన్ని మాత్రమే భూజిస్తూ అదేవిధంగా ఊదెత్తుల నుండి వచ్చే పొగను మాత్రమే ఆమె స్వీకరిస్తున్నారు సో నిజంగా ఇదంతా కూడా ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు భోజనం లేకుండా నిద్ర లేకుండా అదేవిధంగా నీరు లేకుండా కనీసం నీరు కూడా ఆమె ఎప్పుడూ తాగరంట ఇదంతా కూడా ఒక అనే చెప్పుకోవచ్చు అంటే భక్తిలో ఇంతలాగా ఆమె పరోసరాలు అయిపోయారా భక్తి మార్గంలో ఉంటే ఆమెకి ఇంకేమీ అవసరం లేదా సో ఆ అయితే మాట్లాడదాం కర్పూర పద్మావతి అదేవిధంగా దేవుడమ్మగా భక్తులు అందరూ కూడా ఆమెతో కొలుస్తారు సో స్వామి వారి గురించి అదేవిధంగా ఆమె జీవన శైలి గురించి కూడా ఆమెతో మాట్లాడే చాలా విషయాలు అయితే నేను మీకు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నా అమ్మవారి మాటల్లో విందాం అమ్మ నమస్తే ఇక్కడ నువ్వు అసలు ఎందుకమ్మా చెప్తాన ఆర్చించండి చెప్పగా అప్పుడు ఇంటికాడ పాప చాలా బాగా చుట్టే దేవుడు ఎక్కువ మూడుగురు అహంకారాలు జంకారాలు గోవింద గులు ఏ చెత్తలు సుపారులు వినగానాలు సంగీతాలు శాస్త్రాలు తత్వాలు మంత్రాలు అంతా నాకు వేయడం వల్ల నాకు తెగల వల్ల ఆడించారు పరమేశ్వరుడు జనమ భగవంతుడు ఒక్కడే మీరు నోరు పాపకి పెద్ద ఒక్కన్నారు స్వామి నేను మాత్రం ఎంత నా శ్వాస తత్సాగా మన ఇప్పుడే నా బిల్లే ఉంటాయి ఇది ఇది పోతాను కానీ నాకు మరి అయితే నాకు అక్కడ పాలు పాలు పుచ్చుకొని పాప పాలు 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 సో అదే కొంచెం కాలు పుచ్చుకొని అంతే పాలు కాఫీ అంటే పాలు తాగుతాయి పాలు తాగు కాఫీ వేసి పడుకు వేస్తాను తాగుతాను అవునవును కావు ఇష్టం మంచి ఊదత్తుల పవలు ఇక్కడ ఉండాల కర్పూరాలు ఉండాలి మీకు అంటే ఫ్యాన్ మధ్య ముంగిస్తాను మూడు పూటలున్నా మూడు పోట్లు కర్పూరమే అంటే ఇది మళ్ళీ అంటే ఓకే ఉండాలండి స్వామి వారికి మంచి వాసన బిల్లలు ఉండాలి అందుకు మీకు అవి ఇష్టం స్వామి వారికి ఇష్టం కాబట్టి మీకు ఇష్టం అంతే అవునా అమ్మా ఇక్కడ మరి ఒక్కరు ఉంటున్నారు కదా భయం లేదా ఇక్కడ ఒక్కరు ఉంటున్నారు కదా ఇప్పుడు బాగుంది ఇదంతా కొండడు బిలుగు ఈత పండ్లు దిను పాముడు நிறைய தலைப்பு கொஞ்சம் பந்துரு அப்படி தெரியும் அப்படி மனுஷனா டபு மேலே அப்படி வார்க்க கொஞ்சமே கட்டினார் అంతే స్వామి వారి కోసం అదంతా అదే పెట్టుకోండి మేము కొంచెం పెట్టుకోండి వస్తూ అండి ఎన్ని బంగారం ఎంత బంగారం పడదండి పాప దసరా పెట్టారు మిమ్మల్ని గుర్తించిన నేను తెచ్చిపోవాలని మీకోసం మిమ్మల్ని చంపాలని యాత్ర డబ్బులు డబ్బు బంగారం కొన్ని చూపాను కొన్ని చూపాను నాకు తెలియదు నాకు చూడడం అప్పుడు మనిషిని అంత బీ ఉండేదండి మిమ్మల్ని చంపడానికి కూడా తడియపెట్టేసారు కాబట్టి ముట్టించినారండి కత్తులు తెచ్చినారండి చంపేయడానికి అంతే కరణం కదే కరణార్ కదా ఆవిడంతకు ఎందుకు అప్పుడు మనిషిని బంగారు బోనం పేట ఉండేదండి స్వామి స్వామివారికి ఇవన్నీ చెప్పుకున్నారా మీ బాధలు నా కోసం ఇలా చంపడానికి వస్తున్నారు దేవుడు తిరిగి అప్పుడు కొండ కేకలేసి చెప్పారు బుడు సార్ అందరుస్తారు దర్మారుడు కాని దుష్టుడు కాని ఇప్పటికైనా సరే ఇప్పుడు మనుషుల వైపు బంగారు పిచ్చుకునే ఉండేదాన్ని అండి ఆ దీనికి దేవుడమ్ ఎందుకు అక్కడ ఉన్నాడు కొండ దిగి వెళ్ళిపోరారు అదా కొండ దిగి వచ్చారు మరి దేడి చేస్తాడు దేడి చేస్తాడు దౌడీ కనిపిస్తాడు ఎంత వాదించారు టెంకట్ అలాంటి పాపలు మీరు ఎక్కడ ఉంచారు కరోనా ఎక్కువ బిడ్డ ఇరుగు ఇరుగులేదు పొరుగులేదండి ఈ అడుగులను పెట్టేశారు కదంటే అడుగు కాదు బంతుల్లో పొవనండి బాగా పక్కన చుట్టూ పాపలో ఉంచుతానని చెప్పిన అడిగే మరి పొవలేదు అప్పుడు మీ దగ్గర బండ్ జంతువులు జానాలు వెళ్ళిపోయినా సరే కేటాయి అంత అరణ్యం ఉండేదండి పాప అప్పుడు మనిషి వెళ్ళగలి ఎలాగుండిద జానం చూసం జనం ముగారు ఎవరు ఏడు చేస్తారు ఎవరు చంపిస్తారు ఎవరు ఏడు పట్టిస్తారు అని అందరూ తెల్లం గుడి కడతారు తల్లికి వాన ముక్కున్నారు అంతకు అక్కడ యాత్ర అయ్యింది కాదు పెట్టి పూజలు పూజ మనం స్థం కుర్రోడు కొర్రడు వేసి ఉన్న స్థంభం మొక్కుబండి యాత్ర ఇరవై ఒక పంతులు ఉండడం పాప ఇరవై ఒక్క మంది పంతులు ఎంకా ద్వైపులు అంటే అంత వైభవంగా స్వామి వైభవాలు జరిగేటప్పుడు డబ్బు అండి బంగారం అండి దేవుడానికి పుత్తులు బంగారం పడ్డది మరి ఏది అలా కాదు మరి మీ దగ్గర ఏమి కనీసం ఇప్పుడు చీరలు జాగ్రత్త గోలు అని ఇప్పుడు ముక్కు బోళ్ళు వస్తాయి బంగారం అతను చేసినారు అతను అప్పుడు దొంగలు దొంగలు కాదు ఇప్పుడు ఇదే మరి ఇంకా అంతేలే అమ్మా స్వామివారు మీరు ఇక్కడే ఉంటారు కదా వారు మాట్లాడుతుంటారా మీతో ఉంటారమ్మా దగ్గర ఇంకెక్కడికి వెళ్ళిపోతాను కాపుల తెల్లారిది శక్తి అమ్మ మహాశక్తి కొండదు ఆ తెల్లక్కడ కూర్చుండదు పొదు పుదుడు సళ్ళ కూడా చీటారు చెయ్యిగా ఇచ్చి తోటి బాణ ఇప్పుడు నేను చిన్నప్పుడు కానించే నాకు దేవుడే కానించే భగవంతుడు నేను అందరూ ముట్టించిన మమ్మటాడు బెల్లాలు తెచ్చిన చంపడానికి అప్పుడు ఉండదని అందుకు బుద్ధిగా ఉండదా జరిగి ఒక పంట ఒక అప్పుడు ఇప్పుడు చూడ ఊరు అవుతది ఇక్కడికి ఫస్ట్ వచ్చారు కదా ఆ స్వాంవర ఇక్కడ అప్పుడు ఏం చెప్పారు మీ చిన్నప్పుడు ఏం చెప్పారు అప్పుడు ఏట్ లేదు అందుకే లేదు అప్పుడు మీరు ఎక్కడి ఉండేవారు వారు ఇక్కడ రైలు ఉండి ఊర్లో ఉండేవారు గోయి అండి జන්නේ అప్పుడు ఎక్కువ ఊరులు యక్కుం జయంతర రూబదిలు సత్తరోజు పాడు జననలు సంగీతారు సాత్రాలు తాటవాలు మంత్రం హం దల్లవనేలేదు నాయన హం మీరు ఎలా గోవింద భజన చేసుకునే పొగలు రాత్రి ఇలా ఘోర అహంకారం ఎక్కువ ఇబ్బంది ఉగ్రకారుడు శ్రీనివాసుడు ఎందుకు దిష్టి వచ్చినా దుర్మార్డు వచ్చినా చెల్లెంగు వచ్చినా ఆ తర్వాత మరి ఇక్కడికి ఎలా వచ్చారు అంటే ఇక్కడే ఉన్నానని ఎలా చెప్తారు స్వామి గారు ఇక్కడ అప్పుడు ఊళ్ళో ఉంది కండి బాబా మూలుగులు ముందు మూలుగులు వచ్చేది ఇక్కడ అహంకారాలు ఎక్కువ శక్తలు గోవింద బలునాలు సైతాలు నా మీదకి వచ్చి నాయన శాస్త్రాలు తత్వాలు మంత్రాలు శాతనామాలు అన్ని కూడా నేనూరు నూరు ఆడిపోయి అని స్వామి చెప్పారు నాకు చెప్పాడు నా నీళ్ళైపోయి నేను చెప్పాను అంటే ఇక్కడ అంటే ఊరు మీరు అక్కడ ఉన్నారు కదా చెప్పినారు ప్రజలు అంత అడివండి అప్పుడు అంత ఉండేది కాదు ఎరుగు బంతులు ఏటి బంధువులు కోములు కట్పడే ఉండేది కొండలు వారికి ఏమి ఇష్టం మీరు ఇష్టంగా ఏం ప్రసాదాన్ని పెడతారు స్వామి కొద్ది అంత పెడతా లేదా భగవద్ స్వీట్ అనగా భోగాలుంటాయి కదా అని పంట మీరే చేస్తారు పూజ అదంతా నేనే చేసుకోండి ఎక్కడ పోద లోపల పూజ అది ఎందుకు అక్కడ మీరే తెలుసు అన్ని మరి నాకెందు హాస్పిటల్ కొంట్లో బాగాలేదు కదా హాస్పిటల్ కి తీసుకు కదా మరి ఎందుకు అక్కడ ఈ మెడిసిన్ ఏమి చేయట్లేదు మీకు ఏమైంది తెలియండి ముందు తెలియండి నాకు ఎవరెవరు ఉంటారు రాత్రులు ఇక్కడ ఎవరూ ముందరం ఉంటారు భక్తులు వస్తా ఉంటారు ఇక్కడ ఉన్నారు ట్రావెల్ చేసి ఒక్కలు మీరు రాత్రులు ఒక్కలు ఉంటారు ఇక్కడ ఒక్కలే ఒక్కలేరు గంటలు లేదండి పాప ఇక్కడ అలా పక్కన నిండి చేసి ఉంటారు నాకు వెంకట ఇప్పుడు మా మొదటి నుంచి పోన్లేదు పక్కన మీకు తోడు నాకు సార్ పాట గోల్ పెట్టే చదువుకోటి ఇక్కడే ఉంటాను నేను అప్పుడు మంది పాలు తెచ్చారు కాదు పుట్టుకోం పాలు ఇక్కడ ఊర్లని చీడ పీడ ఆవులకి ఏమైనా ఉంటే పాలు మీ దగ్గరికి తీసుకొస్తే అవన్నీ పోతాయి సంజీవ్ ఇంటి పెట్టి సంజీవిస్తారు

ఇక్కడికి వస్తే ఏ భయం ఉండదు స్వామి వారి శక్తి ఆకబరేత ప్రయత్నిస్తుంది తెలియమ్ ఇక్కడ తేరి ఊరు తిరిగి ఎంత ఎంత మీకు ఎప్పుడు అనిపించలేదా మీరు అక్కడ ఉంది కదా నేను ఇక్కడ ఉండిపోయాను నా కుటుంబ సభ్యులు అంతా అక్కడ ఉన్నది వద్దు అక్కడ ఉండదు అతనే అతను స్వరణ ఎవరు లేకపోతే సంవత్సరాలు తత్వాలు మంత్రాలు నేడు సంగీతాలు కాబట్టి వచ్చి అక్కడ చాలా జనం బోడు మంది తాళ్ళు కడియాలు పుడుపులు ముక్కులు దూపులు అన్నీ దొరుకుతాయి అక్కడ స్వామివారి స్వామివారే మీరు భావిస్తారు మరి అదే మరి శక్తి మీరు అందుకోటి అన్నాడు భగవంతుడు ఇచ్చారు ఇచ్చారు ప్రజలు చూపెట్టాడు ప్రజలు చూసారు తర్వాత అప్పుడు పెళ్లి చేసుకున్నట్టే భగవంతుడు ఎంత తెలుగుకొచ్చారు అనుకోండి ఇప్పుడు కొంచెం ఊరు తెలుగు నాకు అన్నీ భోజనం వద్దు అంటే ఇప్పుడు నాకు నేను పాలు వస్తాయండి పాప పాలు తాగుద్దు దండిపోయింది పాలు పుట్టారు వెంకటం కాజు పుచ్చుకుంటాడు మళ్ళీ దేవుడు పాదాలు ఉన్నాయి కదా అక్కడ వెంకటం పాదాలంటే పాలు వేస్తుంటాడు కొన్ని జనస్థానం పాలు చేస్తారు కదా ఆవులు పాలు మొక్కుంటారు మొక్కుండా పాలు ఇచ్చేస్తాయి ఆ పాలు పాలు తీసుకుని తెచ్చేస్తాను దాంట్లో పాలు మీరు ఏపే కానీ సగం ఇస్తాను సగం ఇస్తామని ముక్కుంటారు ఆరంట వండవు ఆరు పెట్టిస్తారు డబ్బులు దగ్గర దగ్గర ముడిఫల్లయ్యా రాత్రి అంతా స్వామివారి పగలు రాత్రి మీకు ఇంకా అన్ని ఒకటే తెల్లవారు కాల్పోయి దీపాలు రాత్రి పగలు మరి ఇప్పుడు ఊరు ఏటో పల్లె ఏటో నీళ్ళు ఏటో ఎక్కడేంటో నాకు తెలియదు మరి ఇంత హారతి కర్పూరం వేరు వేసేసుకుంటున్నారు కదా అది నీకేమి అనిపించదా ఇంకేదైతే ఇంకొక బుక్లు వేసుకోండి ఇంకొక బుక్లు వేసుకోండి ఇంకా పెద్ద మొక్కలు ఏం చేస్తాను అదే సృష్టికి నేను ఇంటి ఊళ్ళతో ఉండాలండి నేను ఉండాలి వెంకటమిక ఆయనకి ఏమి ఇష్టమో మీకు అదే ఇస్తుంటే అవునా ఆమె పాలు వస్తాయండి పాప ఇన్ని పాలు వస్తాయి పాలు పుచ్చుకో వేరేది మాట్లాడలేదు ఆత్మ స్వాగతం అంటారా ఊర్లో ప్రజలు వచ్చి అమ్మ మా ఇంటికి రా ఒక రోజు అలా పైనే ఉంది పంపించే కొండ ఎప్పుడైతే ఎక్కాను ఆనాడే నేను ఇదే కడలు ఇదే నా కొండ పెట్టుకోండి మరి పర్వతాలు అని చెప్తున్నారు అందుకోసం ఆ మాట కట్టుబడి మీరు ఎప్పుడు వెళ్ళరు భగవంతుని మరి స్వామివారిని ఆయన సన్నిధి తిరుపతి వెళ్ళారా ఎప్పుడైతే వెళ్ళాను అమ్మా ఎప్పుడు ఇప్పుడు ముందు వెళ్ళాను అన్నమాట చూసారా స్వామివారిని వెళ్ళాను చూసారా దర్శించుకుంటున్నారు అక్కడికి దగ్గర నోట్ లోపలికి వెళ్ళి అయితే అక్కడ అక్కడ చూసిన స్వామి వారు ఇక్కడ చూసిన స్వామి వారు ఎలా ఉన్నారు మరి ఆయన ఇదనే అప్పుడే చెప్పేశారు ఈ నదుల్లో జగన్ ఉంది నదుల్లో రాజమ నాకు తెలుపుకొని ఎక్కుతాను తిరుపుకొని ఎక్కించుకుంటాను నాకు తెలుపుకొని బాబు బాగా చూపెడతాను తీసుకెళ్తాను దేవుడు మీరు అప్పుడు మీద అంటే అప్పుడు బాగుండేవారు ఆరోగ్యంగా ఉండేవారు నడుగులేండి అలాగా ఆరోగ్యం క్షీణిస్తుంది కదా స్వామివారిని కోపకి ఎలా వస్తుంది నాకు పడినట్టు అండి నాతోటి అక్కడికి వెళ్ళిపోతుంది తెలిసా నిలిపి వెళ్ళిపోతుంది మనిషి మీరు ఆరోగ్యాలు బాగుంది ఇప్పుడు బాగుందండి బాగుంది ఆరోగ్యం బాగుంది మరి మనుషుడు ఎలా వస్తుంది మీకు అక్కడ అదేమి తెలిసేస్తే కర్చు తోడ వేసుకుంటాను ఇంక ముక్క ముక్క ఇన్ని పళ్ళులు వస్తాయి ఎన్ని కాయలు వస్తాయి ఎన్ని సిద్ధ వస్తాయి అది దోపాలు సామాలు కొత్తి పొరాలు దోపాలు కొత్త పొరలు సాయంత్రం తీసుకుంటాను కొత్త అది ఎంతో ఇష్టపడితే కొన్ని ఉంటుంది కాకి పుచ్చుకుంటే పుచ్చుకుంటున్నాను పాడు సడుతున్నాం

ఆమె చెప్తున్నారు కదా స్వామి వారు అంతంత సతిమానాలతోటి నన్ను వివాహం చేస్తున్నారు ఆ వివాహం కూడా తాళాలు భజన్లు మధ్య మా వివాహం సాగింది సో స్వామివారు ఎల్ల నా వెంటే ఉంటారు రాత్రులు ఒక్కరి దానే ఉన్నప్పుడు కూడా నల్లమారమ్మ తల్లి అమ్మవారు పాము రూపంలో మండి వేసుకొని నాకు రక్షణగా ఉంటారు స్వామి వారు దిశానిర్దేశం చేస్తారు ఎవరైనా నాకు హాని తలపెట్టడానికి వస్తే వాళ్ళని కూడా శిక్షిస్తారు అంటే స్వామి దయ ఇదంతా మాటలు విన్న తర్వాత ఇక్కడ చూసిన తర్వాత నాకైతే ఏం మాటలు రావట్లేదు ఆశ్చర్యం ఏంటి ఆవిడ జీవన శైలి ఏంటి అసలు ఏంటి ఆవిడ ఇంతలాగా ఇంత ధైర్యమా ఇక్కడ ఈ కొండ అంటే కొంచెం ఏమో అప్పుడైతే మాత్రం ఒక పాకలోనే ఉండేవారంట సో నాలుగు ఐదు రోజులు ఇరవై రోజులు ఆమె ఇంటికి రా ఇంటికి రా పిలిచి నేను ఇంకా రాను ససేమిరా అని చెప్పేసరికి ఇంకా ఊరంతా వెళ్ళిపోయారు మా నువ్వు ఇంకా ఇంకా మార్చే స్థితి మాకు లేదు అనేసరి అప్పటి వచ్చిన యానిమల్స్ అవన్నీ అంటే ముఖాలు జంతువు అడవి కాబట్టి ఆ జంతువులు ఏవి వచ్చిన రండి స్వామి నాకు ఇన్వైట్ చేసి పంపించారు అమ్మవారు చెప్తుంటే ఇంకా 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 ఉంది అమ్మవారిని దర్శించుకోవడం అలాగే స్వామి వారిని దర్శించుకోవడం మన పూర్వ జన్మ భాగ్యం అనే చెప్పుకోవాలి ఇంకా అమ్మవారు ఏంటంటే స్వామి తప్పితే నా స్వామివారు నా కోసం ఇలా చేశారు వారి నుండి నన్ను దూరం చేయడం కోసం చాలా మంది నాపై దాడి చేశారు ముట్టించేస్తారు అదే విధంగా కత్తులు బల్లాలతో కూడా ఆమె దాడికి దిగారు అయినా రక్షించారు మనం ఇంతసేపు మాట్లాడాం ఆవిడ మాటల్లోని కల్షం లేని భక్తి ఎంత భక్తితో తన్మ తన్మయత్వంతో ఆమె నిండిపోయారు ఆమె మాటల్లో తెలుస్తుంది కదా మీకేమనిపిస్తుంది అనిపిస్తుందని నిజంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే స్వామి వారిని పూజిస్తే చాలు జన్మకి ధన్యం అయిపోతుంది అని అయితే నాకైతే ఇక్కడ అనిపిస్తుంది సో మీ ఆలోచన కూడా అమ్మవారి మాటల మీద మీకేమనిపిస్తుందో సో అమ్మవారి యొక్క భక్తిపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై